హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం, welcome to Fathima's kitchen. ఈరోజు నేను గోకరకాయ చికెన్ టమాటా వేసి కర్రీ వండబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. వెజిటేబుల్ వేసి కర్రీ చేస్తే మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది. మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను, హాఫ్ కేజీ గోకరకాయ తీసుకున్నాను. ఒక మీడియం సైజ్ 2 ఉల్లిగడ్డలు తీసుకొని కట్ చేసి నూనెలో వేసి కొంచెం ఉల్లిగడ్డలు ఫ్రై అయ్యాక ఈ కట్ చేసి పెట్టుకున్నాను. గోకరకాయ మంచిగా కడిగి చిక్కు తీసి మంచిగా కడిగి పెట్టేసుకున్నాను. గోకరకాయ వేయాలి. ఉల్లిగడ్డ కొంచెం వేగినాక గోకరకాయ వేసి మంచిగా ఈ నూనెలోనే మంచిగా కలుపుతూ ఉండాలి. ఆ పసరు వాసన అనేది పోతుంది. ఉడకబెట్టి గోకరకాయ ఎప్పుడైనా ఉడకబెట్టి వండొద్దు. ఉడకబెట్టి వండితే అసలు టేస్ట్ అనేది రాదు. చూడండి, కాసేపు మూత పెట్టి ఒక 10 మినిట్స్ మూత పెట్టి ఉడికించాను. చూడండి, గోకరకాయ మంచిగా ఉడికిపోతుంది. ఉడికినాక ఇప్పుడు ఒక 3-4 టమాటాలు వేస్తున్నాను. మీడియం సైజువి 4 టమాటాలు కట్ చేసి వేస్తున్నాను. టమాటాలు వేసినాక ఇప్పుడు ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా కలపాలి. చికెన్ కదా తొందరగా ఉడికిపోతుంది, అందుకే ఫస్ట్ గోకరకాయ వేసాను. గోకరకాయ టమాటా వేసినాక ఇవి అన్నీ వేసేసి ఇప్పుడు కారం వేస్తున్నాను. కారం అయితే 4 టీ స్పూన్లంత కారం వేసాను. కారంలో నేను ఉప్పు వేసి పట్టిస్తాను, అందుకే మా కారం కొంచెం తెల్లగా అనిపిస్తుంది, కొంచెం ఎల్లో కలర్లో అట్లా అనిపిస్తుంది. మాకైతే ఏమి ఉండదు, కర్రీలో కొంచెం ఉప్పు పడుతుంది, ఉప్పు ఎక్కువ పట్టదు మాకు కర్రీలో, అందుకే ఆ కలర్లో అవుపడుతుంది అన్నట్టు. 4 టీ కారం వేసినాక ఈ చికెన్ ఇందులో వేస్తున్నాను. హాఫ్ కేజీ చికెన్ ఇందులో వేస్తున్నాను. వేసి మంచిగా కలపాలి. ఇప్పుడు ఇంట్లో చాలామంది ఉంటారండి, చికెన్ తక్కువగా ఉంటుంది ఒక్కొక్కసారి, చెప్పలేం కదా. ఒక్కొక్కసారి కొంతమందికి నీసు లేనిది తినబుద్ధి కాదు. కొంచెం ముక్కలు వేసి ఇట్లా వెజిటేబుల్ వేసి చేస్తే ఎంత టేస్ట్ ఉంటుందంటే, ఇప్పుడు ఈ చికెన్ వేసినాక ఒక 10 మినిట్స్ మూత పెట్టి ఉడకనివ్వాలి. చిన్న మంట మీదనే ఉడకాలండి. చిన్న మంట మీద ఉడికితేనే టేస్ట్ అనేది మంచిగా వస్తుంది.
ఇప్పుడు ఉప్పు వేస్తున్నా, 1 టీ స్పూన్ అంతా ఉప్పు. కొంచెం తక్కువనే వేసాను, ఎందుకంటే కారంలో మాకు ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువనే వేసిన ఉప్పు. 1 టీ స్పూన్ అంతా ధనియాల పౌడర్ వేసేసి మంచిగా కలపాలి. చూడండి, నేను వాటర్ ఎక్కడన్నా పోసినా వాటరే పోయలేదు అసలు. చిన్న మంట మీద అసలు గోకరకాయలలో వాటర్ వేయలే. టమాటాలు వేసాను, టమాటాలో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి అట్లనే ఉడికిపోతుంది, వాటర్ అయితే వేయలేదు. ఇప్పుడు మూత పెట్టి కొద్దిసేపు ఒక 2-3 మినిట్స్ ఉడకనిచ్చినాక ఒకసారి మంచిగా కలిపేసి ముక్క చూడండి, ముక్క కూడా మంచిగా ఉడికిపోయింది. అసలు ఈ గోకరకాయ టమాటా మటన్లో వేసి వండినా కూడా చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాసు వాటర్ వేస్తున్నాను, ఎక్కువ ఏం వేయలేదు వాటర్. మీరు చూసారు కదా స్టార్టింగ్ నుంచి సగం గ్లాస్ వాటర్ మాత్రమే పోస్తున్నాయి. ఇప్పుడు సగం గ్లాస్ వాటర్ పోసినాక ఒక 2 మినిట్స్ 2-3 మినిట్స్ ఉడకనిస్తే సరిపోతుంది. మూత పెట్టేసి అంతే. 2-3 మినిట్స్ కూడా అయిపోయాయి చూడండి. ఇట్లా ఉడికినట్టు మనకు దగ్గరగా అనిపిస్తే స్టవ్ ఆఫ్ చేసేయాలి అంతే. ఆల్రెడీ మనం గోకరకాయ టమాటా ఇవన్నీ ఉడికించుకున్నాకనే చికెన్ వేసినాం కాబట్టి చికెన్ తొందరగా ఉడుకుతుంది కాబట్టి ఇట్లా మటన్ వేసేదైతేనేమో మటన్ ఫస్ట్ వేసినాక మటన్ సగం ఉడికినాక గోకరకాయ వేయాలి, ఎందుకంటే మటన్ చాలాసేపు పడుతుంది కదా ఉడకటానికి. అట్లా ఇప్పుడు చూడండి కలిపి చూపిస్తున్నా. ఒక మొత్తం ఫస్ట్ ఒక బౌల్లోకి తీసుకొని చూడండి ఎంత కర్రీ అయింది. ఈ కర్రీ అండి 8 మందికి సరిపోద్దండి, ఈజీగా 8 మంది తినొచ్చు. అలాగే డైరెక్ట్ హాఫ్ కేజీ చికెన్ వండితే 8 మంది తినగలుగుతామా? తినలేము కదా. ఎప్పుడైనా ఇట్లా టేస్టీగా చూడండి ఎంత టేస్ట్ ఉంటుంది అనుకుంటారు. ఈ గోకరకాయ టమాటా వేసి ఒకసారి వండండి, మీకు చికెన్ చాలా టేస్ట్ ఉంటుంది. వెజిటేబుల్స్ కలుస్తాయి కదా, అసలు ఆ టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది. ఇది చపాతీలోకి కూడా బాగుంటుంది, జొన్న రొట్టెలకు కూడా బాగుంటుంది, రైస్లోకి కూడా బాగుంటుంది. సూపర్ టేస్ట్ చూడండి, మొత్తం తుడిచి వేసేస్తున్నాను చూడండి ఎంత కర్రీ అయిందో చూడండి. ఈజీగా 8 మంది తినొచ్చు ఈ కర్రీ. ఎప్పుడైనా మనం అట్లా టేస్టీగా ఎక్కువ మంది ఉన్నారు ఇంట్లో అన్నప్పుడు, అట్లా చికెన్ తక్కువగా ఉన్నప్పుడు ఇట్లా వేస్ట్ చేసి వండుకోవచ్చు. చాలా రుచిగా కూడా ఉంటుంది, మనకు మంచి పోషకాలు కూడా అందినట్టుగా ఉంటాయి అన్నట్టు, డైరెక్ట్ చికెనే కాకుండా.
చూడండి, చూస్తేనే అసలు కర్రీ ఎంత మంచిగా అనిపిస్తుందో, చాలా బాగుంటుంది. మనం అనుకుంటాం కానీ నాన్ వెజ్లో ఒక్కొక్కసారి డైరెక్ట్ నాన్ వెజ్ కంటే కూరగాయలు వేసి వండిందే చాలా టేస్ట్ ఉంటుంది. మీరు గమనించండి అసలు ఎప్పుడైనా. బీన్స్ వేసుకోవచ్చు. ఈ నేను గోకరకాయ వేసాను కదా, దీనికి బదులు చిక్కుడుకాయ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మునక్కాయలు కూడా వేసుకోవచ్చు. మునక్కాయ టమాటా వేసి చికెన్ కూడా చేయవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చూడండి Fathima's Kitchen.